July పద్దెనిమిదవ తారీఖు శుక్రవారం రోజున dhanassu రాశి వారిని దరిద్రం వెంటాడుతూ ఉంది. ఎందుకో తెలుసా? వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపో మర్చిపోకండి. అలానే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో
Shri Tirumala astro centre number one వశీకరణ స్పెషలిస్ట్ ప్రధాన తాంత్రిక్ సాయినాథ్ దీక్షిత్. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణం, పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ళ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలు అయినా పరిష్కారం చేయబడును. హండ్రెడ్ పర్సెంట్ రెండు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. వారి యొక్క సెల్ నంబర్ వచ్చి nine triple six two double zero double four zero. మీకున్న ప్రతి సమస్యలను కూడా పరిష్కరించగలరు. ఒక్కసారి నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి.
తొమ్మిదవ రాశి మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ఫలితం ఎలా ఉంది, ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఎలాంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి అనేటటువంటి అంశాలను తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మాదో చిన్న రిక్వెస్ట్, వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఇక ఈ రాశిలో జన్మించిన వారికి దరిద్రం ఏ రకంగా వెంటాడుతుందో తెలుసుకుందాం. వీరు ఒకటి అనుకుంటే వీరికి jarigedi మాత్రం ఇంకొకటి. ఈ రాశి వారికి ప్రస్తుతమైతే ఆర్థిక సమస్యలు ఏ రేంజ్లో ఉన్నాయి అంటే ఊపిరి తీర్చుకోవటానికి కూడా ఎంతో అంటే బాధాకరంగా ఉంటుంది. అసలు ఎన్ని కష్టాలు భరిస్తూ ఉన్నామో, ఒక కష్టము తగ్గింది ఇలా తీరిపోయింది అనుకునే లోపే మరో కష్టం అలా వెంట వస్తూనే ఉంటుంది. సంతోషం అనేది లేకుండా వెళ్ళిపోయింది. జీవితంలో సంతోషంగా సుఖంగా ఉండటమే కరువైపోయింది. కష్టాలు అనేవి అసలు అన్నీ మాకే ఉన్నాయేమో అన్నట్లుగా మీరు ఈ సమయంలో సమస్యను ఎదుర్కొంటూ ఉన్నారు. గుండె నిండా బాధని పెట్టుకుని కూడా ఎంతో ధైర్యంగా కుటుంబాన్ని నడుపుతూ ఉన్నారు. ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు. గృహిణీలకి అయితే ఖచ్చితంగా కూడా మగవారికి ఎంత బాధ్యత ఉంటుందో ఆడవారికి కూడా అంతే బాధ్యత ఉంటుంది. కాకపోతే మగవారు బయటికి వెళ్ళి సంపాదించుకొని తెస్తూ ఉంటే ఆడవారు ఇంట్లో ఉండి ఏం చేయాలో తోచక బాధపడుతూ ఉంటారు. కానీ ఇద్దరి బాధ ఒకటే, ఇద్దరి సమస్య ఒకటే, ఇద్దరికి సమానమైనటువంటి కష్టం కూడా ఉంటుంది. ఎందుకంటే ఆడవారు ఇంట్లో ఉండి ఎన్నో పనులు చూసుకుంటూ ఉంటారు. అసలు ప్రశాంతతే ఉండకుండా ఉంటుంది. ఎందుకంటే పిల్లలు, ఇల్లు, పని అంటూ. అదే మగవారు ఇంకా వారు చేసే ఒకే పని మీద దృష్టిని పెడుతూ ఉంటారు. ఆ పనిలో మీకు సమస్యలు ఉండవచ్చు, కానీ ఇంత గందరగోళం, పీస్ఫుల్ లేకుండా మీకు ఆలోచించే సమయం అయినా ఉంటుంది, ఆలోచించేంత మంచి పీస్ఫుల్ మైండ్ అయినా ఉంటుంది. కానీ ఇంట్లో ఆడవారికి అది కూడా ఉండదు. అయితే ఈ dhanassu రాశిలో జన్మించినటువంటి ఆడవారికి ఈ సమయంలో చాలా స్ట్రెస్ అయిపోతూ ఉంటుంది. అంటే ఆర్థికంగా ఇంత సమస్య ఉంది, ఈ సమస్య అంతా ఇంట్లో ఒక్కరే మోస్తూ ఉన్నారు అని వీరు కూడా సమానంగా ఆలోచిస్తారు. కానీ ఏ పని చేయాలో అర్థం కావట్లేదు. మేము గృహిణీలము, ఎక్కడికి వెళ్ళి ఏ పని చేయాలో, ఏ పని చేయలేము, ఇంట్లో పిల్లలు ఇంట్లో పిల్లలు ఉంటారు, వారిని చూసుకోవాలి, కుటుంబాన్ని నడపాలి, కుటుంబాన్ని చూసుకోవాలి అని స్త్రీలు కూడా ఆలోచిస్తూ ఉంటారు. కానీ మీలో అంటే సగ భారాన్ని ఖచ్చితంగా ఆడవారు కూడా మోస్తూ ఉంటారు. అయితే ఈ సమయంలో dhanassu రాశిలో జన్మించిన పురుషులకి, స్త్రీలకి ఇద్దరికీ కూడా సమాన కష్టాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఎటువైపు నుండి చూసుకున్న ఆర్థికంగానే, అంటే డబ్బు ఇంట్లో లేకపోవటం వల్లే సమస్యలు అనేవి వస్తున్నావు వస్తున్నాయి అనేటటువంటిది వాస్తవం. ఇక ఈ dhanassu రాశి వారు మాత్రం ఈ సమయంలో మీరు ఎన్ని కష్టాలు వచ్చినా ధైర్యంగా నిలబడుతూ ఉన్నారు కదా, ఆ ధైర్యానికి మిమ్మల్ని మెచ్చుకోవాలి. ఇంతే ధైర్యంగా కూడా ఉండాలి. ఏది ఏమైనా కష్టపడి మేం ఏదైనా చేయగలం, ఏదో ఒక రోజు మాకంటూ ఒక మంచి రోజు వస్తుంది. ఈరోజు మమ్మల్ని తిట్టిన వారే రేపు మమ్మల్ని పొగడకపోరు. ఈరోజు అప్పుల గురించి మమ్మల్ని ఇబ్బంది పెట్టిన వారే రేపు మా కాళ్ళ దగ్గరికి అప్పు రాక అప్పు అడగక పోరు అని వీరు ధైర్యంగా ఉంటారు. ఈ యొక్క కాన్ఫిడెన్స్ అనేది వీరిని చాలా గొప్ప వాళ్ళని చేస్తుందని కూడా చెప్పుకోవచ్చు. కానీ చాలా సమయంలో వీరు బలహీనంలో అవుతూ ఉంటారు. అంటే కష్టాలు మోసి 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 ఇక మా వల్ల కాదు, ఎన్ని కష్టాల, ఎంత ధైర్యంగా ఉన్నా ఎంత బాగున్నా ఏదో ఒక సమస్య తన్నుకుంటూ వస్తుంది అనుకుంటూ ఉంటారు. మళ్ళీ యథావిధిగా ధైర్యాన్ని తెచ్చుకుంటారు. ఇక వీరి లైఫ్లో ఇలా కష్టాలు సుఖాల కన్నా సుఖాల కన్నా కూడా మంచిగా గడిపిన క్షణాల కన్నా కూడా సమస్యల పాలవుతూ, కష్టాల పాలవుతూ, కుటుంబ సమస్యలు, ఇంటి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఉద్యోగ సమస్యలు, ఇలా ఒకటి రెండు కాదు చెప్పుకుంటూ పోతే ప్రతి విషయంలో ఏదో ఒక వైపు నుండి ఏదో ఒక సమస్య అనేది వస్తూనే ఉంటుంది. వీరిని బాధ పెడుతూనే ఉంటుంది. ఇలా అనేక రకాల సమస్యలను ఎదుర్కొంటూ వీరు వీ అంటే గట్టెక్కుతూ ఉంటారు. ఇక అలా ఎన్నో కష్టాలను ఎదుర్కొని వీరికంటూ ఒక మంచి స్థానాన్ని సంపాదించుకుంటారు. మంచి ప్రత్యేకమైనటువంటి గుర్తింపుని కూడా పొందుతారు. ఇక ఈ dhanassu రాశి వారికి ఈ రకమైన కష్టాలు రావటానికి కారణం ముఖ్యంగా గ్రహాలు ఎప్పుడూ కూడా వీరికి అనుకూలంగా ఉండవు. మరి ఈ రాశిలో జన్మించిన ప్రతి ఒక్కరికి కూడా ఇలానే జరుగుతుందా అంటే అస్సలు కాదు. ఒక్కొక్కరి కర్మ ఫలాలను బట్టి వారి యొక్క అనుభవించే అంటే అనుభవాలు అనేవి ఉంటూ ఉంటాయి. అంటే ఒక్కొక్కరి కష్టాలు అనేవి ఒక్కొక్కరి తమ తమ చేసుకున్నటువంటి పాప పుణ్యాలపైన కర్మలపైన ఆధారపడి ఉంటుంది. ఇక కొంతమందికి dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులే కానీ వారు పట్టిందల్లా బంగారం అవుతుంది. వారు ఏది చేస్తే అది మంచి ఫలితాన్ని ఇస్తుంది. వారు ఏదో అలా చేద్దామా అని చేద్దాం ఇంట్రెస్ట్ లేకపోయినా ఏదో అలా ఒక రాయి వేసి చూస్తారు, కానీ అది అద్భుతంగా సక్సెస్ అవుతుంది. డబ్బుని దుబారాగా ఖర్చు చేయాలి అనుకుంటారు, కానీ డబ్బు అనేది ఇంకా ఇంకా వచ్చి పడుతూనే ఉంటుంది. డబ్బుని ఎంత ఖర్చు చేయాలి అంటే అంత పెరుగుతూ ఉంటుంది. అలా వీరు కొన్నిసార్లు అంటే ఆ తెలివి అనేది ఎక్కడా కూడా ఏ మూలన కూడా కనిపించదు. వారి తెలివితేటలు ఉండవు, వారికి సరైన అవగాహన ఉండదు జీవితం పైన. కానీ అలాంటి వారే ధనవంతులుగా ఎదుగుతూ ఉన్నారు అని అనుకుంటూ ఉంటాము. అది ఎందుకంటే వారు చేసినటువంటి పాప పుణ్యాలపైన ఆధారపడి ఉంటుంది. ఇక రాశి ఒకే రాశికి చెందిన వ్యక్తులైన ఒకరు అద్భుతంగా ఎదుగుతూ ఉంటారు, మరికొంతమంది ఎప్పుడు సమస్యల్లోనే ఉంటారు, ఆర్థికంగానే బాధపడుతూ ఉంటారు, తీరని కష్టాలతో బాధపడుతూ ఉంటారు. ఇలా అనేక రకాల సమస్యలను కూడా ఎదుర్కొంటూ వీరు అయినా సరే ధైర్యంగా ఉంటూ ఉంటారు ఈ సమయంలో. ఇక ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులు కష్టాన్ని తొలగి కష్టం నుండి బయటికి వచ్చి కష్టాలను తొలగించుకొని సమస్యలను కూడా తొలగించుకొని వీరు ఆర్థికంగా బాగుండాలి అంటే ఇష్ట దైవాన్ని ఆరాధించండి. dhanassu రాశి వారు ఈ సమయంలో వెంకటేశ్వర స్వామి వారిని కానీ లక్ష్మీదేవిని కానీ పూజించటం వల్ల మీ సమస్యలు అనేవి తొలగిపోతాయి. అమ్మవారి అనుగ్రహం వల్ల మీకు ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు అనేవి తొలగిపోవటం జరుగుతుంది. అంతేకాదు, మీకు ఉన్నటువంటి సమస్యల కారణం కారణంగా మీరు ఆరోగ్యాన్ని అస్సలు పాడు చేసుకోకూడదు. ఇదే ధైర్యాన్ని ఇంకా చివరి వరకు కూడా అలానే మెయింటైన్ చేస్తూ ఉండాలి. అంతే ధైర్యంగా ఉండాలి. అప్పుడే మీకు ఖచ్చితంగా ఏదో ఒక రోజు మీరు అనుకున్న సమస్యలు అంటే అనుకున్నటువంటి గోల్స్ని రీచ్ అవుతారు. సమస్యలు తొలగిపోయి మీరు అనుకున్నటువంటి గోల్స్ని ఖచ్చితంగా రీచ్ అవుతారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి సమస్యలు వచ్చినా ధైర్యంగా ఉండటం మాత్రం నేర్చుకోండి. ఇక మీకు ఉన్నటువంటి సమస్యలు అనేవి తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా dhanassu రాశి వారికి ఎలాంటి సమస్యలు తొలగిపోతాయి, ఎలాంటి ఫలితాలు ఉన్నాయనేటటువంటి అంశాలను. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.